Hello friends, welcome to our channel. అందరికీ నమస్తే అండి. కార్తీక మాసం అంటే శివకేశవులు ఇద్దరికీ ఎంతో ప్రత్యేకమైనది. పోలిపాడ్యమి రోజున కనిగిరికి సమీపంలోని నందనమారెళ్లలో శ్రీ బాలకోటేశ్వర స్వామి దగ్గర సౌందర్యలహరి పారాయణం చేయటం జరిగింది. అనంతరం లలిత సహస్రనామ పారాయణము, శివాష్టకము మరియు కొన్ని భజన పాటలు పాడుకున్నాం. జగన్మాత యొక్క పూర్తి వర్ణనను తెలిపే ఈ శంకరాచార్య విరచిత సౌందర్యలహరిని సాక్షాత్తు ఆ పరమశివుని ముందు చదవటం మన మహాభాగ్యం. అక్కడ అందరూ కూడా తర్వాత దీపాలను వెలిగించారు.
शिव शंभो जय ओंकाराय त्रिपुरारी त्रिलोक भुजाय।
हर हर ओम नमः शिवाय, हर हर ओम नमः शिवाय।
गंगाधर चंद्रशेखर भोले, भोलेनाथ त्रिपुरारी भोले, करुणा सागर दयालु भोले, भक्तों के तू रखवाले भोले।
हर हर ओम नमः शिवाय, हर हर ओम नमः शिवाय,
हर हर ओम नमः शिवाय।
అక్కడి కొండ మీదే గుడి చుట్టూ ఉన్నటువంటి పచ్చని చెట్లు, చల్లని గాలులు, ఆహ్లాదకరమైన వాతావరణము అన్నీ కూడా మనసుకు ఎంతో హాయిగా ఉంటుంది. ఇక్కడ శివయ్య దర్శనం కూడా ఎంతో భాగ్యము. ఈ పోలి పాడ్యమి రోజు అందరికీ ఈ శివయ్య దర్శనం కలగటం అనేది ఎంతో అదృష్టము. తర్వాత శ్రీ బాలకోటేశ్వర స్వామి దేవస్థాన కమిటీ వాళ్ళు అక్కడికి వచ్చిన భక్తులందరికీ కూడా మధ్యాహ్న భోజన ఏర్పాట్లు చేశారు. ఎంతో సాంప్రదాయమైన రుచులతో, వంటలతో అందరూ కూడా చక్కగా సంతోషంగా భుజించారు. అందరికీ ఇటువంటి చక్కని అవకాశాన్ని కలిగించినటువంటి దేవస్థాన కమిటీ వాళ్ళకి ప్రత్యేకమైన ధన్యవాదాలు. మరి ఆ పరమేశ్వరుని యొక్క ఆశీస్సులు మన అందరికీ ఉండాలని, మనందరూ అనుకున్న కోరికలన్నీ నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you for watching this video. అందరికీ నమస్తే అండి.